Hi students, welcome back to my channel. Polytechnic students, diploma students అంటారు వీళ్ళని. మరి బీఎస్సీ మ్యాథమెటిక్స్ వాళ్ళు కూడా TG ECET రాసి వీళ్ళు బీటెక్ చేసే అవకాశం ఉంది. బీఎస్సీ మ్యాథమెటిక్స్ కానీ పాలిటెక్నిక్ స్టూడెంట్స్ వీళ్ళు మరి 3 ఇయర్స్ అనమాట. వీళ్ళకి 3 ఇయర్స్. దాని TG ECET notification కూడా రావటం అయితే జరిగింది. నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం. Welcome to the engineering common entrance test. ఇది conducted by the Osmania University వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఇది BSc mathematics short as TG BSc mathematics వీళ్ళు conducted by diploma and BSc mathematics on behalf of Telangana Council of Higher Education. For వీళ్ళు ఏం చేస్తారంటే లేటరల్ ఎంట్రీ లాస్ట్ సెకండ్ ఇయర్లో డైరెక్ట్గా సెకండ్ ఇయర్లోకి జంప్ అవుతారంటే గుర్తుపెట్టుకుని. BE BTech courses with both university and private unaided professional institute by minority, non minority. For lateral entry second year B Pharmacy కోర్సులు కూడా వీళ్ళు అవైలబిలిటీ ఉంటారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చారు, డీటెయిల్డ్ నోటిఫికేషన్ కూడా ఒకసారి మరి దీనికి సంబంధించిన ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఈ జీవో ప్రకారం వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా మీరు నోటిఫికేషన్ వచ్చింది. డిప్లొమా ఇన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీ, మరి బీఎస్సీ మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళు అయితే eligibility. TG ECET 2025 will be conducted by Osmania University Hyderabad వాళ్ళు అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ఒకసారి చెక్ చేద్దాం. వీళ్ళు డైరెక్ట్గా ఏంటంటే లేటరల్ ఎంట్రీ సెకండ్ ఇయర్లో అడ్మిట్ అవుతారు డైరెక్ట్గా. మరి ఎంసెట్ ఇంటర్మీడియట్ వాళ్ళు అయితే ఫస్ట్ ఇయర్ వాళ్ళకి 4 ఇయర్స్, వీళ్ళకి 3 ఇయర్స్, అది గుర్తుపెట్టుకోండి. BSc mathematics degree candidates not eligible for admission to be ఫార్మసీలో admission ఉండదు. మిగతా కోర్సులు ఇంజనీరింగ్లో వీళ్ళకి అడ్మిషన్ ఉంటుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే క్యాండిడేట్ should apply Indian. ఇది సాటిస్ఫాక్షన్. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకసారి check. Eligibility criteria: candidate should have obtained diploma in engineering, technology, pharmacy in the State Board of Technical Education. Any diploma recognized with the Government of Telangana equal and there is a admission into BE BTech pharmacy. మరి 3 year BSc examination with mathematics, one of the group subject, వాళ్ళు కూడా మరి ఎలిజిబిలిటీ ఉంటారు. వీళ్ళు lateral entry eligibility admission to BE BTech second ఇయర్లో డైరెక్ట్ అడ్మిట్ అవుతారంట. డైరెక్ట్గా సెకండ్ ఇయర్లో బీఎస్సీ మ్యాథమెటిక్స్ ఈసెట్ దీనికి సెకండ్ 50%, 25% aggregate, 50% marks వస్తే చాలు వీళ్ళకి డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో అడ్మిట్ అవుతారు. మరి BSc mathematics evaluation ranking in ECET for FDHE and BSc mathematics student will be ranked integrated merit list based on marks obtained by TG ECET mathematics. ఇక్కడ ఎవరైతే ఉన్నారో మరి ఈ జీవోస్ ఇచ్చారు వాళ్ళు డైరెక్ట్గా మరి engineering 2025 separate in each branch of engineering course మరి ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ కానీ మరి అదేవిధంగా మరి కంప్యూటర్ సైన్స్ ఇవన్నీ కూడా వాళ్ళు ఎలిజిబిలిటీ అవుతారు బీఎస్సీ మ్యాథమెటిక్స్. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే డేటు, టైం, రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఉంది. మరి 12వ తారీఖు అయితే టెస్ట్ డేటు, 12వ తారీఖున మరి ఈ ECET examination, Telangana ECET examination conduct చేస్తారు. 9 AM to 12 PM. మనం 9 AM to అంటే 3 గంటల ఎగ్జామినేషను. దీనికి test codes ECE, electronics communication, electronics and instrumentation, computer science, electrical and electronics, civil, chemical, mechanical, mining, metallurgy, pharmacy, BSc mathematics. BSc mathematics వాళ్ళు ఇది చూజ్ చేసుకోవాలి. మరి ఎగ్జామినేషన్ ఫీజు అయితే 500 rupees for SC, ST and PH candidates, 900 rupees for others. మరి లాస్ట్ డేట్ అయితే సబ్మిషన్కి మనకి 19వ తారీఖు అయితే లాస్ట్ డేట్ ఉందమ్మా. ఏప్రిల్ 19వ తారీఖు లాస్ట్ డేటు, అది గుర్తుపెట్టుకోండి. Fee without late fee, with late fee 500 rupees, with late fee of 1000 rupees. Registration fee has to be paid online one of them TG online center, credit card ద్వారా కూడా మీరు పే చేయొచ్చమ్మా. ఇది కన్వీనర్ ఇచ్చిన డీటెయిల్డ్ నోటిఫికేషన్. మనము డీటెయిల్డ్ నోటిఫికేషన్ మరి ఒరిజినల్ వెబ్సైట్లోకి వెళదాం మనం. ఇది original TG ECET regional centers, examination centers అయితే ఈ విధంగా. టెస్ట్ జోను హైదరాబాద్ 1, హైదరాబాద్లో మనకి యాబిడ్స్, ఘట్కేసరు, కేసరు, కోరముళ్ళ, మౌలి, హైదరాబాద్ 2, దుందిగల్, మైసమ్గూడ. సేమ్ మనకి ఎంసెట్ ఉండట్లో ఎంసెట్ లాగానే ఇచ్చారు. మరి హయత్ నగర్, హైదరాబాద్ 3, హయత్ నగర్, నాగోగుల్, ఇబ్రహీంపట్నం, కరీంనగర్, LB Nagar, Nadargul, Ramoji film city, Hyderabad 4, Himayat Nagar, Moinabad, Hafeezpet, Bachupally, Kotapalli, Nalgonda and Kodad, Khammam, Sathupalli, Karimnagar అని గుర్తుపెట్టుకుని నర్సంపేట సేమ్ ఎంసెట్ లాగానే. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయితే not eligible, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఆ AP students are not eligible, ఎందుకంటే ఏపీకి సంబంధించిన డేటా అయితే ఏమీ లేదు. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూద్దాం. అసలు ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటే మరి ఎంసెట్ అయితే మనకు తెలుసు 160 మార్కులు, మ్యాథమెటిక్స్ 80, ఫిజిక్స్ 60 40, కెమిస్ట్రీ 40 మార్కులు, మొత్తము 180 మార్కులు ఉండటం అయితే జరుగుతుంది. ఇది ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఒకసారి చెక్. ఈసీఈ వాళ్ళకి examination pattern, ECET diploma polytechnic ఎవరైతే చదువుతున్నారో బీఎస్సీ మ్యాథమెటిక్స్ వాళ్ళకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. ఇది డిప్లొమా స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ 50 మార్కులు, మరి ఫిజిక్స్ 25 మార్కులు, కెమిస్ట్రీ 25 మార్కులు, ఇంజనీరింగ్ పేపర్ అయితే 100 మార్కులకు ఉంటుంది. మొత్తము 200 మార్కులకు పేపర్ గుర్తుపెట్టుకోండి. Engineering paper civil, electronics, civil, electrical, electronics, mechanical, electronics and communication, computer science ఉంది, కెమికల్ ఉంది, మెటలర్జికల్ ఉంది, మైనింగ్ ఉంది, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ యాజ్ వాళ్ళకి సపరేట్ పేపర్స్ ఉంటాయి. సివిల్ కానీ, ఈ త్రిబుల్ ఏ కానీ, మెకానికల్ కానీ, ఈసీ కానీ, కంప్యూటర్ సైన్స్ కానీ, కెమికల్ కానీ, మెటలర్జీ కానీ, మైనింగ్ కానీ, ఎలక్ట్రానిక్స్ ఇన్స్ట్రుమెంట్ యాజ్ the మొత్తం 200 మార్కులకి మీకు ఎగ్జామినేషన్ ఉండటం అయితే ఇక్కడ గమనించారు. మరి బీఎస్సీ మ్యాథమెటిక్స్ వాళ్ళకి అయితే ఓన్లీ మ్యాథమెటిక్సే 100 మార్కులు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. బీఎస్సీ మ్యాథమెటిక్స్ 100 మార్కులు, analytical ability 50 marks, communication English వీళ్ళకి అనలిటికల్ ఎబిలిటీ, కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ ఇవ్వటం అయితే జరిగింది. 200 మార్కులు బీఎస్సీ మ్యాథమెటిక్స్ వాళ్ళకు. మరి డిప్లొమా స్టూడెంట్స్కి అనలిటికల్ ఎబిలిటీ లేదు, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మాత్రమే ఉండటం జరిగింది. ఇంజనీరింగ్ పేపర్ డైరెక్ట్గా ఇచ్చేసారు. ఫార్మసీకి సంబంధించిన ఫార్మసీ వాళ్ళు కూడా డైరెక్ట్గా మరి దీనిలో జాయిన్ అయితే pharmacology 50 marks, pharmacology 50 marks, pharmaceutics 50 marks, pharmaceutical chemistry మొత్తం 200 మార్కులు. వీళ్ళకి ఎగ్జామినేషన్ డ్యూరేషన్ అయితే 180 మినిట్స్, అంటే 3 అవర్స్ అమ్మ డ్యూరేషను, 3 అవర్స్. మరి ఈ సెట్ నోటిఫికేషన్ సంబంధించిన dates FDH and diploma holders, FDH అంటే డిప్లొమా హోల్డర్స్, బీఎస్సీ మ్యాథమెటిక్స్. ఇక్కడ ఇంపార్టెంట్గా ఏముంటుందంటే ఇంపార్టెంట్ బీఎస్సీ మ్యాథమెటిక్స్ వాళ్ళకి పేపర్ 25వ తారీఖు మనకు నోటిఫికేషన్ వచ్చింది. కమెన్స్మెంట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్ ఈ రోజు నుంచి మండే 3వ తారీఖున, మార్చి 3వ తారీఖున మండే నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ 19వ తారీఖు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. మరి విత్ లేట్ ఫీజు 500 రూపీస్ 26వ తారీఖును, విత్ లేట్ ఫీజు 1000 రూపీస్ అయితే 2వ తారీఖు, మరి మే 2వ తారీఖు జరుగుతుంది. మరి అదేవిధంగా last date without late fee మీరేం కట్టాల్సిన అవసరం లేదు, 19వ తారీఖు. ఎడిట్ ఆప్షన్కి 28 నుంచి 2వ తారీఖు, 28 ఏప్రిల్ నుంచి 2వ తారీఖు మే వరకు అయితే ఎడిట్ ఆప్షన్ ఇచ్చాడు. డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ 6వ తారీఖు నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే FDH for diploma holders polytechnic 12వ తారీఖు 5 ఎగ్జామినేషన్ ఉంటుంది. Date of examination for session timing subject of examination 9 గంటల నుంచి 12 గంటల వరకు ఈసీఈ వాళ్ళకి, ఈఐఈ ఇది, మరి అదేవిధంగా సిఎస్సి, త్రిబుల్ ఈ, ఇదే విధంగా civil, mechanical, chemical, mining, metallurgy, BSc mathematics వాళ్ళకి ఉండటం అయితే జరుగుతుంది. ఇవి ఇంపార్టెంట్ డేట్స్, ఒకసారి నోట్ చేసుకొని మరి ఎట్లా అప్లై చేయాలో ఒకసారి వేరే మరి సపరేట్ వీడియో చేద్దాం. ఇది లెంత్ అయిపోయింది కదా అప్లికేషన్స్. ఇక్కడికి వెళ్ళేసి మీరు వెబ్సైట్కి వెళ్ళేసి ఈసెట్ టీజీసీ, దీన్ని మన ఛానల్లో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈసెట్ TG ECET ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసాడు. మరి ఎగ్జామినేషన్ అయితే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ 12వ తారీఖు ఉంటుంది, గుర్తుపెట్టుకుని 12వ తారీఖు. మరి వితౌట్ లేట్ ఫీజుతో 19 ఏప్రిల్లో కంప్లీట్ చేసేయండి. లేట్ ఫీజు 500 రూపీస్, 1000 ఇది కంప్లీట్ చేసేయండి. మరి ఆల్ the best. ఇక్కడ మాక్ టెస్ట్లు కూడా ఉన్నాయమ్మా మీకు, మీరు రాయొచ్చు. ఎవరైతే మాక్ టెస్ట్లు ఉన్నాయో వారు ప్రిపేర్ అవ్వచ్చు. All the best. మరి diploma students, polytechnic students and BSc స్టూడెంట్స్కి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్, ఎవరైతే పాలిటెక్నిక్ బీఎస్సీ స్టూడెంట్స్ ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best. Thank you. Bye.